కొంప మొత్తం ముంచినాం నువ్వైతే.
వచ్చి దాకా ఇస్తలేడు ఆయన.
మరి అమ్మాయిలు అంటున్నాడే, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
అర్థమైందా? ఆగా ఇంటి దాకా వచ్చి లొల్లి చేస్తే ఎంత గలీ.
అవునా, నువ్వు ఇస్తలేవు కాబట్టి ఇంటి దాకా వచ్చినా. నువ్వు ఇస్తే ఈ దాకా ఎందుకు వస్తావు చెప్పు. నేను లక్ష రూపాయలు చిట్టేసిన, చిట్టు ఎత్తంగానే ఇస్తా ఇస్తా అని చెప్పిండు. అస్సలు ఆ ఫోన్ చేస్తే కూడా చక్కగా ఫోన్ లేపుతలేడు. పైసలు తీసుకున్నాక నా పైసలు నాకు కావాలి.
నీ మీద నమ్మకం లేదు నాకు, నమ్మకం లేదు.
పెళ్లి చేసుకున్నావు కదా,
ఏం చేస్తున్నావు
రీల్ చూస్తున్నా బాను. ఏమైంది సడన్గా ఇంటికి వచ్చినావు?
అన్న? మరి ఏమైందన్న? పైసలు ఇస్తా అని చెప్పినావు, పైసలు ఇస్తలేవు, ఏమి ఇస్తలేవు. నీ ఇష్టం వచ్చినప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ లేవట.
నేను బయట మనం ఎక్కడన్నా టీ టైంలో అక్కడ కలుస్తాం కదా, అక్కడ మాట్లాడితే అయిపోతుంది కదా. ఇంటి దాకా రావాలా బాను నువ్వు?
అవునా, నువ్వు పైసలు ఇస్తే ఫోన్ చేస్తే కూడా చక్కగా ఫోన్ లేపుతలేవు కానా? ఫోన్ చేసినప్పుడు ఫోన్ లేవట, ఫోన్ లేవట రెస్పాన్స్ ఇవ్వాలి. ఇటు ఈ రోజు కాదు రేపు ఇస్తానని ఏదో ఒకటి చెప్పాలి.
బాను నా ఫ్యామిలీ, నా దగ్గర డబ్బులు ఉండాలి కదా అయ్యే నీకు.
నువ్వు
నీకు
అవునన్నా, నాకు నాకు కూడా అవసరాలు ఉంటాయి కానీ ఇంకొకరికి ఫ్యామిలీ ఉందా అన్న? నాకు లేదా ఫ్యామిలీ లేదా?
నీకు ఫ్యామిలీ ఉన్నది కానీ నువ్వు సింగిల్గా ఉంటున్నావు, మీ అమ్మ నాన్న ఉంటారు, నీకు ఏం ఖర్చులు ఉన్నా నీకు నీకు ఉంటుంది అది. అంతేగాని నువ్వు ఇక్కడ ఇంటి దాకా వచ్చి అడిగితే గలీజ్ ఉంటుంది ఇట్లా. నువ్వు
అవునన్నా, మరి నువ్వు ఇస్తలేవు కాబట్టి ఇంటి దాకా వచ్చినా. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లేవటవు, ఏం లేవటవు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకుంటారా అన్న?
ఇస్తా ఇస్తా ఇగో మా వైఫ్ వస్తే మంచిగా ఉండదు.
ఏయ్, ఎవరు నువ్వు?
ఏమోరానా?
మా వైఫ్ చెప్పినా కదా,
మా ఇంటికి వచ్చి నన్నే ఎవరు అంటున్నావు? ఎవరు నువ్వెవరు అసలు?
కాదన్నా, నువ్వు రోజుకొక ఆడ నువ్వు మొన్న కనిపించినామో ఎవరన్నా బండి మీద తీసుకొని పోతున్నావు.
అరే వాళ్ళు కస్టమర్ అంటే ఆటోలో ఎక్కేటోళ్ళు వాళ్ళు.
మొన్న
నువ్వు నువ్వు తప్పుగా అనుకోకు, వాళ్ళు ఏందో మామూలుగా ఇగో ఎవ్వరు వేరే వాళ్ళు ఎవ్వరు ఉండరు నా దగ్గర వచ్చిన వాళ్ళు.
ఏంది బావ ఏం మాట్లాడుతున్నాడు ఈయన?
మొన్న ఆడ కనిపించింది అన్న, బండి మీద తీసుకు తీసుకుపోతున్నావుగా.
జస్ట్ ఏంటంటే అరే బండి మీద అంటే ఇప్పుడు హెల్ప్ ఏమన్నా డ్రాపింగ్ ఉంటే అట్లా హెల్ప్ చేయనా, వేరే విధంగా అనుకోకు బాను నువ్వు ఇక్కడ.
అంతకుముందు ఆ పార్క్లో కనిపించినామో ఎవరు మరి?
ఏ ఆ నందు ఒక నిమిషం ఆగు నందు, నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు గలీజ్ చేయకు, ఇక్కడ మాట్లాడుతున్నా బాను.
ఏంది ఎవరిని అసలు? ఎవరిని అసలు ఫస్ట్ చెప్పు.
నేను ఇగో డబ్బులు నీకు తీసుకోలే
అన్నా నువ్వు ఇయ్యవనా? నువ్వు ఇయ్య ఇయ్యకనే ఇంటి దాకా వచ్చినా. నువ్వు ఇస్తలేవు, పైసలు ఇస్తలేవు, అవసరాన్ని కొట్టించుకుంటున్నావు పైసలు.
ఎక్కడే నీకు పైసలు ఇచ్చే? ఎక్కడే?
అక్క ఇంతకుముందు ఇచ్చే ఉండే అక్క, ఆయన బయటకు వస్తున్నా పిల్లెంబడి బయటకు వస్తున్నా ఒకసారి పదివేలు తీసుకోండు. అంతకుముందు గోవా పోతున్నా ఇరవై వేలు తీసుకోండు. అంతకుముందు షాపింగ్కి పోతున్నా అని పదివేలు తీసుకోండు. యాభై వేలు దాకా తీసుకుంటా అక్క. ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపుతాడు.
వామ్మో వామ్మో, నా కొంప మొత్తం ముంచినాం నువ్వైతే.
ఇప్పుడు ఇంటి దాకా వచ్చే దాకా ఇస్తలేడు ఆయన.
నందు, ఇగో నేను అవసరానికి తీసుకున్నా కానీ నాకేదో కావాలని తీసుకోలే, అర్థమైందా?
మరి అమ్మాయిలు అంటున్నాడే, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
ఆగా
ఎందుకు నవ్వుతున్నావు?
నీకు దండం పెడతా, నాకు నువ్వు ఏడ కొడతావు అని చెప్పి నవ్వు వస్తుంది నాకు. నువ్వు కొట్టకు, నీతోటి నేను దెబ్బలు తినాను కానీ నేను ఏమన్నా మాట్లాడదా. ఇగో నీ డబ్బులు నీకు ఇచ్చేసారి ఆగునందు, నీకు నీకు కావాల్సిన డబ్బులు ఎంత, నీ నీది ఎంత
నీకు నవ్వెందుకు వస్తుంది చెప్పు ఫస్ట్.
యాభై వేలు దాకా అయిందన్న.
ఇంట్రెస్ట్ ఎంత.
మా దోస్తుని కారు తీసుకోండి అక్క, కారు తీసుకుండు, కారుకి వన్నో గుద్దిండు, అది పెద్ద గీత పడ్డది, ఆ పైసలు కూడా ఇవ్వలే. ఇప్పుడు యాభై వేల కారు గీత పెట్టిండు, అన్నీ చేసిండు,
అమ్మో అమ్మో,
ఇప్పుడు నువ్వు
పైసలు ఏమంటే ఇస్తలేడు.
అరే ఉండాలా పోవాలా ఏంది?
బాను నువ్వు ఇంటి దాకా వచ్చి ఇంటి దాకా వచ్చి లొల్లి చేస్తే ఎంత గలి,
అవునా, నువ్వు ఇస్తలేవు కాబట్టి ఇంటి దాకా వచ్చినా, నువ్వు ఇస్తే ఈ దాకా ఎందుకు వస్తావు చెప్పు నేను.
దానికి ఇంటి దాకా వచ్చి నువ్వు ఇట్లా గొడవ పెట్టుకోవాలా చెప్పు?
అవు వస్తే వస్తారు, పది రూపాయలు ఇచ్చాను, ఐదు రూపాయలు ఇచ్చాను, వస్తారు ఇంటి దాకా. నువ్వు ఫోన్ చేసేసాక ఫోన్ లేవటావు, ఏం లేవటావు, ఇంటి దాకా వచ్చి
అయినా నీకన్నా కొంచెం అన్నా ఉండాలి కదా. పది ఫస్ట్ పదివేలు ఇచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ ఇవ్వనప్పుడు మళ్ళీ ఎందుకు ఇచ్చినావు నువ్వు డబ్బులు?
ఎందుకు
అక్క ఇస్తా అని చెప్పిండు అక్క, లక్ష రూపాయలు చిట్టు వేసిన, చిట్టు ఎత్తంగానే ఇస్తా ఇస్తా అని చెప్పిండు. అస్సలు ఆ ఫోన్ చేస్తే కూడా సగం ఫోన్ లేపుతలేడు.
ఆడ చిట్టి పైసలే కట్టలే, ఇంకా ఏడు నుంచి వస్తాయి నా దగ్గర డబ్బులు?
మళ్ళీ మొన్ననే చిట్టి పైసలు లాస్ట్ చిట్టి ఎత్తినాక నీకే ఇస్తా.
నా దగ్గర లేవు బాను, నా
ఏంది ఈ లొల్లేంది?
ఆగునందు, నీకేం తెలియదు. ఇగో నేను అవసరానికి ఏదో హాస్పిటల్ అవసరం ఉంటే అప్పుడు ఏదో అమ్మాయికి బాగాలేకపోతే
ఏ అమ్మాయికి?
ఒకసారి షాపింగ్ అన్నావు కానా,
హెల్ప్ చేసిన, అంటే సర్కిల్ ఇక మా తెలిసిన సర్కిల్లా ఇక వాళ్ళకి హెల్ప్ చేసిన.
ఏ అమ్మాయికి? ఎవరు?
ఇప్పుడేమో నా మీద ఇప్పుడు అంతా అప్పుల పాలైపోయినా లాస్ట్.
అదే ఏ అమ్మాయి అంటున్నా, ఎవరు?
ఎవరో నాకేం తెలుసు, హెల్ప్ చేసినా అయిపోయింది.
చెప్పానా ఇచ్చినావు చెప్పు, ఏ అమ్మాయి చెప్పు, ఎవరికి ఇచ్చినావు, ఏం చేసినావు చెప్పు.
మొన్న ఎవరితోటో తిరిగినావట.
ఇగో నీకు డబ్బులు అడిగినావు, డబ్బులు అడుగు.
ఏ
ఆ అమ్మాయి ఈ అమ్మాయిని బండి మీద వేసుకొని తిరిగినావు.
అవునన్నా, ఇప్పుడు ఈ అక్క ఉంది, ఈ అక్క ఎవరో తెలియదు, ఈ అక్క ఒకసారి ఆ అక్క కనిపిస్తుంది, ఒకసారి ఆ అక్క, ఇంతమందిని ఎట్లా
నేను ఎవరు మా వైఫ్ అంటే నా భార్య, నా భార్య
నేను ఆయన
చేస్తున్నావు అన్న, ఎందుకు చేస్తున్నావు?
బాను, నా భార్య నందు.
భార్య, భార్య నేను.
అవును నాకు ఇగో
మరి నువ్వు పూటకు ఒక్కోసారి ఒక్కొక్కరు కనిపిస్తే ఎట్లా
ఇట్లా
వామ్మో, ఏ
అర్థమవుతుంది అన్న?
మాట్లాడకు నువ్వు బాను, ఇగో ఆల్రెడీ నా భార్య ఇక్కడే ఉంది, నువ్వు ఇట్లాంటివి మాట్లాడితే నా మీద లేనిపోని నిందలు మళ్ళా అది తప్పుగా అర్థం చేసుకుంటుంది.
నిందలని కాదన్నా నీకు. సరే నేను ఏమంటున్నా, నాకు
వేరే విధంగా
ఎవరెవరితో తిరిగి ఎవరితో తిరిగినావు?
కనిపించినావు కాబట్టి చెప్తున్నా,
ఎవరితోటి తిరగలేనందు నీకు కావాలని చెప్తున్నావు నీకు
మరి ఆయన ఏం మాట్లాడతాండు?
కావాలని ఏందన్నా, నిజమే ఉన్నది చెప్పిన.
ఏం మాట్లాడతాడు ఆయన చెప్పు.
నా రెండు కళ్ళతో చూసినా, నువ్వు తిరుగుతుంటే నేను రెండు కళ్ళతో చూసినా.
బాను, ఇగో నీకు డబ్బులు ఏదో నేను ఇంటికి వచ్చి ఇచ్చేస్తారా, నువ్వు ఊకే ఇక్కడికి వచ్చి నువ్వు గలీజ్ చేయకు, అర్థమవుతుందా?
సరే ఇంటి దాకా వద్దానా, పైసలు ఇచ్చేసి నేను వెళ్ళిపోతా ఇడికెళ్ళి.
నీ పైసలు నీకు ఇస్తా అని చెప్తున్నా, నాకు టైం ఇవ్వు, ఒక నాకు నెల రోజుల్లో రెండు నెలలు టైం ఇవ్వు, నాకు టూ మంత్స్ టైం ఇవ్వు, ఇస్తా నీకు ఇస్తా, నీ డబ్బులు నీకు ఇస్తా.
ఇంకెప్పుడు ఇస్తావానా? ఆరు నెలలు ఏడు నెలలుగా వస్తుంది, ఆరు నెలలు ఏడు నెలలుగా వస్తుంది, ఇంకెప్పుడు ఇస్తావానా?
ఇప్పుడు నువ్వు
డబ్బులేంది, అమ్మాయిలేంది, ఏంది అసలు? ఆ నీకన్నా కొంచెమన్నా మంచిగా అనిపిస్తుందా ఇట్లా చేసుడు చెప్పు?
అప్పుడు కొద్దిగా ఫస్ట్ నువ్వు తాళం లోపల పోదాం బా.
ఆ కారు వాడు ఫోన్ చేస్తున్నా, ఆ కారు యాక్సిడెంట్ చేసినావు.
నిన్ను తిట్టి తిట్టి నా గొంతు పోతాంది రోజు రోజు. ఛీ,
నేను ఇప్పుడే నీకు హాస్పిటల్లో పోయి చూపించుకొని వస్తున్నా. ఫస్ట్ తాళం తీ, లోపల పోదాం.
మరి లొల్లేంది మరి?
నువ్వు ఇంటి దాకా వచ్చి ఇట్లా గలీజ్ చేయకు బా.
అన్న వద్దన్నా, నాకు ఇంటి దాకా అవసరమే లేదు.
నువ్వు ఏమైనా ఉంటే నువ్వు బయట మాట్లాడుకుందాం.
నా పైసలు నాకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతానా?
నువ్వు ఇంటి దాకా వచ్చి నువ్వు దా లోపల పోదాం దా.
బయట కాదు, నేను బయట మాట్లాడింది అంతా అయిపోయింది, బయట మాటలు అయిపోయినాయి. ఇప్పుడు ఈడే చెప్పు.
ఫస్ట్ తా
ఫస్ట్ ఇది క్లియర్ చేయి, ఎవరు ఈయన ఎవరు చెప్పు.
తాళం తీ, లోపల పోదాం. నీకు తర్వాత మాట్లాడతా. ఎల్లు బాను.
వద్దన్నా, నాకు పైసలు అక్క, పైసలు తీసుకున్నాక నా పైసలు నాకు కావాలి. మా ఇంట్లో కూడా నా పైసలు అడుగుతారు, వాళ్ళు దమ్దమ్ చేస్తారు.
ఎవరు అంటే అప్పుడు పెళ్ళి కాకముందు
ఆ కార్కి యాక్సిడెంట్ చేసింది, ఆ కార్ కట్టలే, ఏం కట్టలే, ఆడికెళ్ళి వచ్చిండు.
మరి నువ్వు ఇన్ని రోజులు అటు వేనావు, ఇన్ని రోజులు అటు వేనావు, ఇవాళ వచ్చినావు
ఎన్ని రోజులు ఏం చెప్పిండంటే లక్ష రూపాయలు చిట్టేసిన తమ్ముడు, ఆ చిట్టు ఎత్తంగానే ఫస్ట్ నీకే ఇస్తా, ఫస్ట్ నీకే ఇస్తా అని చెప్పిండాక. ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని రోజులు అసలు పైసలు వేయాలి.
ఏంది ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి చెప్పు.
నా వైపు ఎందుకు చూస్తున్నావు? ఇప్పుడు లేవు, తర్వాత తీసుకో.
ఇప్పుడు కాదక్క, పైసలు కావాలి, నాకు అవసరం ఉంది. మీకు అవసరం ఉన్నప్పుడు నేను ఇచ్చిన, నాకు కూడా అవసరం ఉన్నప్పుడు మీరు ఇవ్వాలి, అంతే.
ఏంది ఈ లొల్లి ఏంది చెప్పు.
పైసలు ఇచ్చినాక ఈరోజు కదిలేదే లేదు.
నాకేం నన్ను అడుగుతున్నావు చెప్పు మరి సమాధానం.
నేను తీసుకున్నా నేను తీసుకున్నానా పైసలు?
అగో నువ్వు తీసుకుని ఆమె సమాధానం చెప్తుందానా? నువ్వు తీసుకుంటే ఆమె చెప్తా, నువ్వు తిరిగినప్పుడు ఆ పైసలు ఖర్చు
నేను తీసుకున్నానా?
ఇంటికి యజమాన
పెట్టుకున్నప్పుడు షాపింగ్ లేపించినప్పుడు లేదా అనా?
ఛీ! అరే ఇదేం కన్ఫెషన్ రా?
ఇంటికి యజమానురాలు అన్నీ నువ్వే కాబట్టి నువ్వే సమాధానం చెప్పి పంపించేసి నాకు తోల
సరే పా, ఆస్తి మొత్తం అమ్మేసి ఇచ్చేద్దాం పా.
అంత అమ్మాల్సిన అవసరం లేదు. ఇవ్వాల్సింది యాభై వేలు, దానికి నువ్వు ఆస్తి అమ్మాల్సిన అవసరం.
మరి ఇంటికి యజమానురాలు నేనే కదా,
అవును, ఇంటికి అన్ని యజమానురాలు ఏమున్నా నువ్వు మాట్లాడేసి పంపించేసి అంటున్నా. నాకు ఇవన్నీ తెలియదు.
ఏం మాట్లాడాలి? నువ్వు ఎవరితో తిరిగినావు చెప్పు ఫస్ట్
నేను వేరే వాళ్ళతో ఎందుకు తిరుగుతా, వేరే దాంతో ఎందుకు తిరుగుతా, వేరే దాంతో ఎందుకు తిరుగుతా?
చెప్పు. నా మీద అంటూ చే మరి ఇప్పుడు ఏమంటున్నాడు?
అవి వాళ్ళు జస్ట్ నాకు దోస్తులు అని చెప్పినా కదా నీకు అప్పుడు వాడు కావాలని ఇప్పుడు ఏదో మన ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టడానికి ఇట్లా మాట్లాడుతుండు ఆయన.
గొడవలు పెట్టడానికి నాకేం అవసరం అన్నా? మీ ఇద్దరి మధ్యలో
అవును మరి,
గొడవలు పెట్టడానికి ఆయనకేం అవసరం చెప్పు.
గొడవలు పెట్టడానికి నా పైసలు నా పైసలు నాకు ఇవ్వమని వచ్చినా.
అవును నీ పైసలు అడుగు, నువ్వు నువ్వు పైసలు కావాలి, నా పైసలు నాకు ఇచ్చాను అడుగు. నువ్వు ఇంకో దాంతో తిరిగినావు, దాని
అవునన్నా, ఈ అక్క ఎవరో సడన్ గా కనిపించింది, ఎవరు అక్క అని అడిగినా తప్ప?
నువ్వు బైక్ మీద వేసుకొని తిరిగినావు అని చెప్పలే.
ఇప్పుడు ఆయన తప్పేముంది చెప్పు. ఇప్పుడు ఆయన తప్పేముంది?
మరి ఎవరు దాంతో వేరే వేరే దాంతో తిరిగిండని చెప్పి అది
అవును కనిపించినావు అన్న, కనిపించినావు కనిపించినావు.
నువ్వు తిరిగినావు కాబట్టి తిరిగినావు అని చెప్పి,
నేనెందుకు తిరుగుతాను అందు, నాకేం అవసరం? ప్రతోడు వచ్చి చెప్పింది నువ్వు.
మరి ఆయనకేం అవసరం చెప్పడానికి?
ఆహా, బయటలో ఎవరు వచ్చి ఏం చెప్పినా నువ్వు
ఆయనకేం పని పాట లేదా చెప్పు.
ఎవ్వరు ఏం చెప్పినా నువ్వు నమ్ముతావా? నా నేను ఎందుకు నమ్ముతావు?
నేను నమ్ముతా, బరాబర్ నమ్ముతా.
నా మీద నమ్మకం లేదా?
మరి నువ్వు చేసినావు అన్న.
నన్ను నన్ను అర్థం చేసుకునే పెళ్లి చేసుకున్నావు కదా.
నీ మీద నమ్మకం లేదు నాకు, నమ్మకం లేదు.
బాబా బాబా,
అక్క మీ ఇష్టం అక్క, మీ మీ సంవత్సరం ఏమైనా ఉంటే మీ ఇంట్లో చూసుకోరి.
అరే నువ్వు ఇవన్నీ మాట్లాడకరా.
నాకు పైసలు ఇచ్చేది ఉంది, నాకు పైసలు ఇచ్చేది ఉంది.
నువ్వు నీ నీ డబ్బులు ఇగో, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నువ్వు వెళ్ళిపోయి నుంచి ఫస్ట్. నాకు ఇలా ఇప్పుడు ఏడు వస్తాయి, ఏడు నుంచి వస్తాయి?
ఈ ఈ ఈ చిట్టేసిన లాస్ట్ నెల ఈ నెల ఎత్తంగానే ఇస్తా అంటివి కానా?
నా దగ్గర నా దగ్గర ఏం ఒక ఒక ఇగో ఒక్క రూపాయలు అవి నేను నుంచి తీసుకొస్తా చెప్పు.
నేనే అప్పుల అప్పుల పాలయ్యి నా బాధ నేను పడుతున్నా. ఎవరిని ఇగో మీకు దండం పెడతారా, మా ఇంటి ముందుకు రాకురా, మా ఇజ్జత్ తీయకురి, ఫస్ట్ బయటికి పోరు.
అయినా నువ్వు చూడ్డానికి చిన్న పిల్లగాడులాగా కనిపిస్తున్నావు, నువ్వెట్లా ఇచ్చినావు డబ్బులు? నీ దగ్గర నుంచి ఆ డబ్బులు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిచ్చినావు?
అవక్క నా కార్డు ఉండే అన్న మంచి ఇస్తాడేమో అనుకొని ఇచ్చిన. నేను అన్నీ ఒకటేసారి ఇయ్యలే యాభైలో.
ఏలే జరుగు.
అప్పుడు ఎన్ని అప్పుడు ఎన్ని కొట్టి.
ఇక్కడ ఏదో ఉంది.